మీరు మీరు కొట్టుకుంటూ తీసుకుపోతారో నన్ను, ఆ మీరు కొట్టుకుంటూ తీసుకుపోతారా నన్ను? న్యాయం ఏంటంటే నేను టైం అడిగినా ఒక్కనే అఫీషియల్ గా, ఒక ధర్నా కాదు, రాస్తారోకో కాదు, ఏది కాదు, అఫీషియల్ గా నేను ఆయనకు ఆల్రెడీ కమిషనర్ గారికి పిటిషన్ ఇచ్చిన. ఆయన నా మీద ప్రెస్ మీట్లో మాట్లాడుతుండు. ఆ ఆయనకి ఇచ్చిన, హైడ్రా కమిషనర్కి ఇచ్చిన, ఆయన ఇల్లు బఫర్ జోన్ లో ఉందని చెప్పి ఇచ్చిన. ఇందులో నేను అక్రమంగా, చట్ట విరుద్ధంగా, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఏమైనా పనిచేస్తే తుక్కు తుక్కు నన్ను కొట్టుకుంటా తీసుకపోండి మీరు, అర్థమైందా? నేను తప్పు చేస్తే మీరు నన్ను తీసుకపోండి, కానీ నేను ఒక్కరిని లేకుండా మీరే నన్ను కమిషనర్ గారు తీసుకపోండి. నేను ఒక ఆపి ఏమైనా ఇబ్బంది పెడతా అంటే ఇది మీరే నన్ను కమిషనర్ దగ్గర తీసుకపోండి, మాట్లాడినాక తీసుకొచ్చి ఇలా దింపుండ్రి. మీరు ఎవరు మాట్లాడుతారు, ఎవరితో మాట్లాడతారో మీరు మాట్లాడండి, పర్మిషన్ అడగండి, చక్కగా హైడ్రా కమిషనర్ గారు తీసుకపోయి మళ్ళీ తీసుకొని వచ్చేయండి. నేను ఒక్కనే, నేను ఇక్కడ దాకా ఆగుతానేమో అనుకుంటున్నా, కష్టం చేయాలి, పోయి తీరుతా ఇవాళ.
సార్ సార్ ఆగండి సార్.
అరే మరి మాట్లాడండి,
సార్
మాట్లాడతాం, సార్తో మాట్లాడినాను.
మాట్లాడండి, మరి మాట్లాడండి మాట్లాడండి అన్న.
మాట్లాడండి సార్.
మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు?
ఇవాళ హైడ్రా కమిషనర్ నేను పో వస్తున్నాను, ఆయనకు చెప్పినా కూడా ఆల్రెడీ నేను మ్యాప్ నేను అన్ని ప్రూవ్ చేస్తానని చెప్పిన.
హైదరాబాద్ కమిషనర్.
ఒకవేళ నేను ఒకవేళ నేను ఆయన ఇల్లు బఫర్ జోన్ లో ఉందని ప్రూవ్ చేయకుంటే నా జైల్లో పెట్టుకోమని నేను బెయిల్ కూడా తీసుకోనని చెప్పిన. ఇంతకు మించి ఏం కావాలి చెప్పు, ఇంతకు మించి ఏం కావాలి చెప్పు. ఆయన మీడియాలో నా గురించి మాట్లాడతాడు, నా వెనక మాఫియా ఉందని. నా వెనక ఏ మాఫియా ఉందో చెప్పాలి. ఇగో ఇదే నా ఆయన ఇల్లు. ఈ మ్యాప్ ఆయన చూపెడతా, ఎందుకంటే ఆయన దగ్గర మ్యాప్ లేదు. వాళ్ళ ఆయన నలభై ఏళ్ళ కింద కట్టినా అంటాడు ఇల్లు. ఆ ఇగో నలభై ఏళ్ళ కింద ఇల్లు కట్టినా అంటాడు. నలభై ఏళ్ళ కింద ఇల్లు తక్కిన వాళ్ళందరూ ఎప్పుడు కట్టుకున్నారు? ఆయన గులగొట్టిన ఇల్లు ఎప్పుడు కట్టుకున్నారు? అందరి ఇల్లు ఎప్పుడు కట్టినారు తక్కిన వాళ్ళందరి ఇల్లు? ఆ అందరి ఇల్లు గుల కొడతారు. నా ఇల్లు బఫర్ జోన్ లో లేదు, నా ఇల్లు బఫర్ జోన్ లో లేదు, నా ఇల్లు బఫర్ జోన్ లో లేదు అని చెప్తారు. ఆ ఇవన్నీ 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 ఇల్లు కావా? ఇవి వీళ్ళందరి ఇల్లు కావా? వీళ్ళ ఇల్లు గరీబోళ్ళ ఇల్లు కావా? ఒక్కోడు ఒక్కోడు రూపాయి రూపాయి కూడా పెట్టుకొని ప్లాట్ కొనుక్కొని ఆ ప్లాట్ తాపకోసారి చూసుకుంటాడు. ఆ ప్లాట్ నా ప్లాటా కాదా అని చెప్పి తాపకోసారి చూసుకున్నాక ఇల్లు కట్టుకుంటాడు. ఆ గోడలు సిమెంట్ వేయకముందే ఇళ్ళలో పోతాడు. నువ్వు అంత కష్టపడి ఇల్లు కట్టిన ఇల్లు నువ్వు గుల కొట్టేసినావు. నీ ఇంటి కాడికి వచ్చేకు నా ఇల్లు బఫర్ జోన్ లో లేదు, నా వెనక మాఫియా ఉంది, నా వెనక రియల్టర్స్ ఉన్నారు, ఎవరున్నారో చూపించండి, ఎవరున్నారు నా వెనక ఎవరున్నారో చూపించండి. ఇలా చూసుకుంటా నేనా రంగనాథ్ గారా, హైదరాబాద్ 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 కమిషనరా? నేను కూడా నేను తప్పు చేసిన అంటే నేను చెప్పింది అబద్ధం అయితే మీరు జైల్లో పెట్టుండ్రి.
సార్ సార్ ఇప్పుడే సార్ జడ్సన్ సార్, ఇగో మా ఇన్స్పెక్టర్ సార్.
అన్న నమస్తేనా?
అ- అన్నా అన్న నేను ఒక ఆఫీసర్ను కలవనికి పోతున్నా. ఆడ ధర్నా చేయనికి కాదు, ఒక్కడనే సింగిల్ గా పోతున్నా నేను. నేను ఒక ధర్నా చేయనికి కాదు, ఏం కాదు. నన్ను మీరే వ్యాన్లో తీసుకపోండి, సార్ను కలుస్తా, మాట్లాడతా, మళ్ళీ తీసుకొచ్చి ఇంటికాడ దింపేయండి. అంతకు మించి ఏం లేదు. నేను ఇక ఒక్క ఒక్కడనే ఉన్నా. మీ వాళ్ళని అడుగున్నా ఎంతమంది ఉన్నామో. పబ్లిక్ ఆఫీసరా కాదా మాకు తెలుసు కదా అన్న, పబ్లిక్ ఆఫీసరా కాదా మాకు తెలుసు. అందుకని నేను కలుస్తా అంటే నేను కలవనికే పోతున్నా మరి. అవునా, పబ్లిక్ ఆఫీసరే, పబ్లిక్ అందుకనే కలవని. నా మీద ప్రెస్ మీట్ లో మాట్లాడింది కాబట్టి నేను పోతా అంటున్నా నాకు ఎక్స్ప్రెషన్ ఇయ్యనీకి. ఎవరు నా పేరు చెప్పలే? నా వెనక నా వెనక ఎవరున్నారని చెప్పలేదా? నా వెనక ఎవరున్నారో చెప్పలేదా? ఆయన ఇల్లు బఫర్ జోన్ లో ఉందని నేను నిరూపిస్తాను. ఆయనకు నేను ఆల్రెడీ పిటిషన్ ఇచ్చిన, ఆయనకు ఆల్రెడీ నేను పిటిషన్ ఇచ్చిన, అర్థమైందా? అందరికి ఇంతమంది ఇల్లు గులగొట్టాక నేను రే వన్ టు వన్ మాట్లాడతాను, నీకేముందానా? ఇగో నన్ను మీరు మీరే వ్యాన్లో తీసుకపోయి తీసుకురండి నన్ను. అనా ఒక చెప్తున్నానా, నేను తప్పు ఉంటే తినానా, నేను చెప్పేది వినండి మీరు. మీరు నన్ను తీసుకపోండి. ఒకవేళ నేను బఫర్ జోన్ లో నిరూపించకుండా నా జైల్లో పెట్టున్నాను, నేను బెయిల్ కూడా తీసుకో అంటున్నా కదా. ఆ మరి ఏంటి, ఎందుకు ఆపుతున్నామన్నాను? కాదు, నేను ఆయనకే ఇచ్చిన కంప్లైంట్, ఇల్లు బఫర్ జోన్ లో ఉందని నేను హైడ్రా కమిషనర్ కే కంప్లైంట్ ఇచ్చిన, నా చేతిలో కంప్లైంట్ కూడా ఉంది. ఇగో టు హైడ్రా కమిషనర్, నీ ఇల్లు బఫర్ జోన్ లో ఉందని చెప్పి నేను ఇచ్చిన. ఇవాటి వరకు ఆయన ఇంటి మీద ఆయన యాక్షన్ తీసుకోలేదు. పైగా మీడియాలో నా గురించి మాట్లాడుతుండు. ఇవాళ తప్పు నా జైల్లో పెట్టుకోమని పోతున్నా నేను రెడీ అని చెప్పి ఇంట్లో కూడా చెప్పేసిన నేను. ఏది కోర్టులు గిట్లు కాదు, తక్కిన తక్కిన ఇల్లు కూలగొట్టినాక కోర్టులు లేవా? తక్కిన ఇల్లు ఎట్లా కూడా కొట్టిండ్రు? తక్కిన ఇల్లు ఎట్లా కూడా కొట్టిందానా? తక్కిన వాళ్ళ ఇల్లు ఎట్లా కూడా కొట్టిండ్రు? ఈయనదేమో ఇల్లు తక్కిన వాళ్ళ ఇల్లు కావా? తక్కిన ఇల్లు కాదు. ప్రజాస్వామ్యం ఎన్నున్నా మేము నాకు తీసుకపోనికి ఏమైతుంది? రెండు నిమిషాలు మాట్లాడడానికి నేను రెండు నిమిషాలు మాట్లాడడానికి ఆయన పబ్లిక్ ఆఫీసర్ అంటుంది కదా మీరు. మరి పబ్లిక్ మీద కలవని నేను మందితో ఉన్నానా, మార్బల్లతో ఉన్నానా?
అయితే వీళ్ళందరూ వచ్చినట్టు ఫోటో కొట్టి ఇన్స్పెక్టర్ సార్ పెట్టి, వీళ్ళందరూ వచ్చేటట్టు ఫోటో కొట్టి పెట్టి మీడియా రెండు ఛానల్ వచ్చినాయని చెప్పి.
నా నా దగ్గర ఏమున్నాయి? నా దగ్గర ఏమున్నాయి? నా దగ్గర నా నా దగ్గర ఏమున్నది? ఆ నా దగ్గర ఏమున్నది? నా దగ్గర ఏం నాన్న, మీ వ్యాన్లో తీసుకపోండి, మీ వ్యాన్లోనే తీసుకపోండి, మీ జీప్లో తీసుకపోండి. ఆ నేను ఏమైనా తప్పు చేసినట్టుంటే మీరు అక్కడనే చేసి తీసుకపోయి చక్కగా లోపడేయండి. లేకుంటే నన్ను నేను ఏ- పేపర్ ఇచ్చిన మాటలు ఎక్స్ప్లెయిన్ చేసి చేసి వస్తాయి నాకు. ఆయన ఇల్లు బఫర్ జోన్ లో లేదని అనుకుంటున్నా, ఉండని చూపెట్టి వస్తాయి నాకు. ఆయన కన్ఫ్యూజన్ ఉన్నాడు రంగనాథ్ గారు. ఆయన కన్ఫ్యూజన్ క్లియర్ చేస్తా, నీ ఇల్లు బఫర్ జోన్ లో ఉందని నేను నిరూపిస్తా. ఇగో ఖైదాలన్నీ పెట్టుకున్నా నేను. మీరు తీసుకోండి, అపాయింట్మెంట్ తీసుకోండి. నేను ఉన్నా,
సార్ నమస్తే, రమేష్ మాట్లాడుతున్నా సార్. సార్ ఇక్కడ రెండు మూడు నిమిషాలు.
నేనున్నా.
గత కొంతకాలంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇల్లు బఫర్ జోన్ లో ఉందంటూ ఆరోపణలు చేస్తున్నటువంటి సీనియర్.
ఉన్నాయి కెమెరా.
ఇట్లాంటి సీఎం ని నేను ఎక్కడ చూడలే.
గత కొంతకాలంగా హైడ్రా కమిషనర్ రంగనాథన్ సార్ ఇల్లు బఫర్ జోన్ లో ఉందంటూ ఆరోపణలు చేస్తూ ఆధారాలతో సహా బయట పెడతా, నువ్వా నేనా అంటూ తేల్చుకుందామంటూ హైడ్రా కమిషనర్ కి సవాల్ ఇచ్చినటువంటి బక్కా జడ్సన్ సార్ మనతో పాటు ఉన్నారు.
ఇగో
ఒకసారి మాట్లాడదాం, ఎందుకు ఆయన ఈ రోజు హౌస్ అరెస్ట్ చేశారు అన్న విషయాల్ని ఆయనతో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎందుకు ఈ రోజు మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారు?
నేను నేను హౌస్ అరెస్ట్ నేను హౌస్ అరెస్ట్ లో లేను.
హౌస్ అరెస్ట్ ఎందుకు చేశారు? ఈ మధ్య కాలంలో మిమ్మల్ని హౌస్ అరెస్ట్ లో చేయడాన్ని ఎట్లా చూస్తారు అసలు?
నేను నేను అమ్మా నేను నేను హౌస్ అరెస్ట్ లో లేను. నేను నేను న్యాయబద్ధంగా ఆయన ట్విట్టర్లో పెట్టినా, ఇంత ముందు కూడా రమ్మని చెప్పిన, మొన్న కూడా ప్రెస్ మీట్ లో మాట, లేటెస్ట్ ప్రెస్ మీట్ ఇది. మొన్న ప్రెస్ మీట్ పెట్టిన ఆయనగా వాడు ఉన్నా వీడు ఉన్నాడు, నేను నీ ఇల్లు బఫర్ జోన్ లో ఉందని చెప్పి ఆయనకే పిటిషన్ పెట్టిన. అర్థమైందా? తక్కిన ఇల్లు దాదాపు కొన్ని వేల ఇల్లు గులగొట్టిండు. ఆయన ఇల్లు బఫర్ జోన్ లో లేదని ఆయన ఇంకా కలలు ఉన్నాడు. ఆయన ఇల్లు బఫర్ జోన్ లో ఉందని నేను నిరూపిస్తా. నేను ఆయన దగ్గర ఇగో సంబంధించిన మ్యాప్లు ఉన్నాయి, నా దగ్గర జీవోలు ఉన్నాయి. ఆయన దగ్గర ఇగో సంబంధించిన మ్యాప్లు ఉన్నాయి, నా దగ్గర జీవోలు ఉన్నాయి.
ఆయనేమో నా ఇల్లు బఫర్ జోన్ లో లేదని, మీ ఇల్లు బఫర్ జోన్ లో ఉందనేసి అంటున్నారు కదా, ఆరోపణలు చేస్తున్నారు.
మరి తక్కిన వాళ్ళే ఉన్నాయా? తక్కిన వాళ్ళే ఉన్నాయా? కాదు, తక్కిన వాళ్ళే ఉన్నాయా? తక్కిన వాళ్ళు ఉన్నాయా? తక్కిన వాళ్ళు ఉన్నాయా?
ఆధారాలు ఏమున్నాయి?
కూలిపోయిన వాళ్ళు ఉన్నాయా?
ఆధారాలు ఏమున్నాయి సార్?
కూలి కూలిపోయిన వాళ్ళు ఉన్నాయి. ఇది కాదు ఆధారం. ఇది చెరువు లేదా? కృష్ణకాంత్ చెరువు ఆయన మ్యాప్ ఏమన్నాడు? కృష్ణకాంత్ చెరువు ఉండే ఒకప్పుడు ఉండే, ఇప్పుడు లేదు. ఇప్పుడు లేదని కమిషనర్ ఎందుకైనావు? ఆ లేని దాన్ని మళ్ళీ ఇల్లు ఇల్లు ఎందుకు కూలగొడుతున్నావు? చెరువు జాగాలో ఇల్లు కట్టిందని చెప్పి నువ్వు కూలగొట్టినావు, ఓకేనా? చెరువు జాగాలో ఇల్లు ఉందని నువ్వు కూలగొట్టినావు కదా, మరి చెరువు జాగాలో పార్క్ ఉంటే కూలగొట్టావా నువ్వు? ఆ పార్క్ ఎందుకు నోటీస్ ఇయ్యలే? నీ ఇల్లు కిలోమీటర్ దూరంలో ఉంది అన్నావు, మరి మీటర్ దూరంలో ఉన్న ఎందుకు నోటీస్ ఇయ్యలే? ఎందుకు ఇయ్యలేదు అంటే వానికి నోటీస్ ఇస్తే ఈ ఇల్లు కథ పక్కన పెడతారు. హండ్రెడ్ పర్సెంట్ పెద్ద చెరువుకి వెళ్ళి కింది దాకా, పెద్ద చెరువుకి వెళ్ళి కింది దాకా పెద్ద నాలా ఉంది, దాదాపు ఇరవై ముప్పై ఫీట్ల నాలా. ఆ నాలాకి వెళ్ళి కరెక్ట్ ముప్పై మీటర్ల లోపైన ఇల్లు ఉన్నది. ఈయన ఇల్లు హండ్రెడ్ పర్సెంట్. ఇంకోటి ఆ చెరువు కూడా కబ్జా అవ్వకుండా పోయింది. అసలు నీ ఇంటి దగ్గర చెరువు ఉందని ఎందుకు చెప్పలే అసలు ఇన్ని రోజులు? Your commissioner, your HYDRAA commissioner, you are going to protect the lakes of the Hyderabad, okay? అటువంటి నువ్వు ఈ రోజు నా దాంట్లో నా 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 అక్కడ చెరువు నువ్వు ఎందుకు చెప్పలే ఎన్ని రోజులు? నేను చెప్పేదాకా నువ్వు ఎందుకు చెప్పలే? పైగా ప్రతి మీద ఛానల్ ఛానల్ కు తిరుక్కుంటా, ఛానల్ ఛానల్ కు తిరుక్కుంటా అక్కడ పోయి ఇక్కడ వెనక మాఫియా ఉన్నది, ఈ చెరువు కూడా చేస్తున్నా, అట చేస్తే ఇట చేస్తున్నా ఎందుకు చెప్పాలి ఈ రోజు? Why like that? నువ్వు వాస్తవం అంటే వాస్తవం చెప్పుకో, దమ్ముండాలి. నా ఇల్లు బఫర్ జోన్ లో ఉండి నేను కూల కొట్టుకుంటాను చెప్పి, నా ఇల్లు ఉందని చెప్పి నేను కూల కొట్టుకుంటా నేను. అప్పుడే మన ప్రజాక్షేత్రం ఉండాలి. ఈ రోజు నువ్వు వేల మంది ఇల్లు కూల కొడతావు, వేల మంది కూలిపోయిన ఇళ్ళకు ఈఎంఐలు కడుతున్నారు తెలుసా నీకు? ఇలా నీ దగ్గరకు కదా, నా ఇల్లు బఫర్ జోన్ లేదు, నా ఇల్లు బఫర్ జోన్ లేదు, నా ఇల్లు బఫర్ జోన్, గుండెలు బాధ కూడా చెప్పుకుంటున్నావు కదా. తగ్గిన వాళ్ళే లేవా? తగ్గిన వాళ్ళే లేవా?
సో మీరు ఆరోపణలు చేస్తున్నారు, ఆధారాలు ఉన్నాయంటున్నారు. మరి మీరు హైడ్రా కమిషనర్ అపాయింట్మెంట్ కోరుతున్నారు, అయినప్పటికీ కూడా జడ్సన్ సార్ కి ఎందుకు ఆయన అపాయింట్మెంట్ ఇవ్వడానికి వెనకడుగుతున్నారు?
హైడ్రా కమిషనర్ ఇటును November November twenty four two thousand four law to the commissioner HYDRAA ఏమని ఇచ్చిన అంటే పెద్ద చెరువు నీ ఇల్లు నీ ఇల్లు ఎఫ్టిఎల్ లో ఉందని ఆయనకే ఇచ్చిన, మ్యాప్ ఇచ్చిన, ఆయన ఆయన మీద ఆయన ఎంక్వైరీ చేసుకోనా లేదా? నువ్వు అందరు ప్రెస్ మీట్లు పెడుతుందా? నీ లెక్కనే కూలిపోయిన వాళ్ళు అందరు పెడుతుందా? ఉన్న ఉన్నట్టు చెప్పాను. అందరికి పర్మిషన్ లేవా కూలిపోయిన వాళ్ళకు? తక్కిన వాళ్ళ పర్మిషన్ లేవా? తక్కిన వాళ్ళకు ఏది ఇవి లేవా వాళ్ళకు?
కానీ పర్మిషన్లు ఉన్నాయి, మేము కూలగొట్టాం, వాటి జోలికి మేము పోము అనేసి ఇప్పుడు అంటున్నారు కదా.
కూలగొట్టిన వాళ్ళ గురించి ఏమంటున్నా నేను? కూలగొట్టిన వాళ్ళ నష్టపరిహారం ఇవ్వాలంటున్నా. ఇరిగేషన్ చట్టం ఏం చెప్పింది? రెవెన్యూ చట్టం ఏం చెప్పింది? ఈరోజు హైడ్రా అనేది నువ్వు బుల్డోజ్ చేసినావు, పంచాయతీరాజ్ చట్టాన్ని బుల్ బుల్డోజ్ చేసిండు మీరు, రెవెన్యూ చట్టాన్ని బుల్డోజ్ చేసిండు.
అదే నేను రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం మాట్లాడుతున్నా, నేను అగేన్స్ట్ లా పోతలేను. నేను ఒక పౌరునిగా ఒక్కనే ఒక్కనున్నా, నా దగ్గర జనం లేదు, ఒక్కనే ఒక్కనున్నా. నేను తీసుకుపోయి ఇవి నేను ఒక పౌరుని, సగటు పౌరునిగా నేను కూలిపోయిన మధ్య తరగతి ఇండ్ల గురించి మాట్లాడుతున్నా. అర్థమైందా? నేను బాధ బాచుపెల్లిలా బాచుపెల్ల వాసవి వందున్నది, నువ్వు ఎందుకు గులగొట్టావు? బాచుపెల్ల వాసవి కోమటి చెరువు ఉన్నది, నేను విత్ డాక్యుమెంట్ ఇచ్చిన, ఎందుకు గులగొట్టావు? ఆ వీళ్ళకొక న్యాయం, వాళ్ళకొక న్యాయమా?
అంటే కూలగొట్టిన కూలగొట్టిన తర్వాత ఆ ఏవైతే పర్మిషన్స్ ఉన్నాయో వాటిని మేము కూలగొట్టము ఇప్పుడు అని అన్నదానికి ఎందుకు రీజన్ ఏమంటారు?
సీఎం వాళ్ళు అన్నకెందుకు సీఎం వాళ్ళు అన్నకు నోటీస్ ఇస్తారు? కూలగొట్టే దాని గురించి ఇప్పుడు వీళ్ళ ఇల్లు దొరికినాయని
ఎవరెవరికి తిరుపతి రెడ్డి ఇల్లు, సీఎం అన్న ఇల్లు ఉందనా, లేదంటే ఈయన ఇల్లు ఉందనా, లేదంటే ఇంకా చాలా మంది కాంగ్రెస్ లీడర్ల ఇల్లులు కూడా, మంత్రుల ఇల్లులు కూడా బఫర్ జోన్ లో ఉన్నట్టు తెలుసు.
ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైతే ఈయన ఇల్లు దొరికిందో అక్కడికి వెళ్ళి రూల్స్ మారుతున్నాయి చూడండి. అప్పటిదాకా అప్పటిదాకా రూల్ మారలే, అప్పటిదాకా మిషన్లు తీసుకుపోయి బాగా అంతా కూలగొట్టేసిండ్రు, కూలగొట్టేసిండ్రు అయిపోయిందని అయితే చెప్ప చెప్పండి. అర్థమైందా? నేను ఒకటే చెప్తున్నా, నేను నేను ఒకటే కమిషనర్ గారికి నేను పిటిషన్ ఇచ్చిన, నా పిటిషన్ ఏమైందని అడగనికి పోవద్దా? నేను ఆయన ఆఫీసుకు పోయి ఇచ్చిన కదా, నేను ఇవాళ నేను పోయి నా పిటిషన్ ఇప్పుడు ఇచ్చి నెల రోజులు అయింది, నెల అయిపోయింది, నా పిటిషన్ మీద ఏం తీసుకున్నావు నేను ఇయ్యద్దా?
పోవాలి.
నాకు జవాబు ఇవ్వకుండా మళ్ళీ ప్రెస్ మీట్లో కూర్చొని నా వెనక మాఫియా ఉంది, గాడిద గుడ్డు ఉంది, అది ఉంది, అంటే ఎట్లా?
అంటే మీ పేరు మెన్షన్ చేయకుండా ఆడో ఈడో అనేసి మీడియా ముఖంగా మాట్లాడినందుకు ఇప్పుడు మీకు కోపం వస్తుందా, లేదంటే ఈ రోజు మీరు హైడ్రా కమిషనర్ ని కలవడానికి అపాయింట్మెంట్ కోరి సవాల్ విసిరినందుకు మిమ్మల్ని ఈ రోజు హౌస్ అరెస్ట్ చేసినట్ట?
అయ్యో ఈ ఇటిను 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 నేను అప్పుడు కూడా పర్మిషన్ తీసుకుని టైం తీసుకుని పోయినా, ఇవాళ కూడా టైం తీసుకునే పోతున్నా.
దేనికోసం చేసినట్టు?
ఇవాళ నేను నీ ఇల్లు బఫర్ జోన్ లో ఉందని చెప్పి ఆయన ప్రెస్ మీట్ నేను తప్ప ఎవరు చెప్పింది చెప్పండి? ఆయన ఇల్లు నేను తప్ప నీ ఇల్లు బఫర్ జోన్ లో ఉందని చెప్పింది ఎవరు? నేనే కదా. మరి ఆయన మాట్లాడితే నా గురించే కదా, ఇంకొకరు ఎవరైనా చెప్తే నేను మాట్లాడుతున్నా కాదు. అర్థమైందా? మళ్ళా క్వశ్చన్ ఈయననే అడిగిపించుకుంటున్నారు కావాలని మీడియా వాళ్ళతో, ఈయననే అడిగిపించుకొని ఈయనే చెప్పి నేను ఎంక్వైరీ చేసినా కదా, ఈయననే అడిగిపించుకొని ఈయననే చెప్పుకుంటుండు. కాబట్టి ఈ రోజు ఈ రోజు తాడోపేడ తేలాల్సిందే. నువ్వు నన్ను ఒకటి ఒకటే అంటున్నా, నేను నేను తప్పు చేసినట్టుంటే రంగనాథ్ గారి ఇల్లు చెరువులో లేకుండానే ఉందని చెప్పినట్టు నేను అబద్ధం చెప్పినట్టయితే నువ్వు నన్ను జైల్లో పెట్టు, నేను బెయిల్ కూడా తీసుకోని అంటున్నా. ఒకవేళ నేను నిరూపిస్తే ఇవాళ ఆయన ప్రాబ్లం ఏంటంటే ఆయన ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ చెరువులు ఉన్నది, హండ్రెడ్ పర్సెంట్ బఫర్ జోన్ లో ఉన్నది. కాబట్టి ఈ రోజు అది దక్కించుకోనికి నాకు అక్కడ పోతే నేను చూపిస్తా కదా, నన్ను తీసుకుపోవాలి చూపెడతా, నేను చూపెడతా అంటున్నా కదా. ఈ రోజు రూల్స్ అనేది ప్రతి ఒక్కరికి ఒకటి ఉంటుంది, అది ఎవరైనా సరే, అది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకైనా సరే, బక్క జడ్సన్కైనా సరే, వాచ్మెన్ నాగరాజ్కైనా సరే, అందరికి రూల్ ఒకటే ఉంటది.
జడ్సన్ సామాన్య వ్యక్తి, కాంగ్రెస్ నుంచి బహిష్కృత నేత, ఇప్పుడు ఏ పార్టీతో సంబంధం లేని వ్యక్తి అయినప్పటికీ ఎందుకు ప్రభుత్వం మీరంటే భయపడుతుంది?
వాళ్ళనే అడుగు, నాకేం తెలుసు. నేను భయపడుతున్నా, నేను ఏం అనుకోను, తప్పించుకుంటున్నా అనుకుంటున్నా. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలకి వెళ్ళి, వాళ్ళు ఇచ్చిన మాటకెళ్ళి వాళ్ళు తప్పించుకుంటుండ్రు అని చెప్పి నేను అనుకుంటున్నా. కానీ నేను వాళ్ళు ఖచ్చితంగా ఏది భయపడుతున్నాను అనుకోను. ఎందుకంటే వాళ్ళ దగ్గర యంత్రాంగం ఉన్నది. పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్ళే గులగొట్టేసింది. అంటే ఏది పతారా ఉన్న వాళ్ళ ఇల్లు గులగొట్టలే, పెద్ద పెద్ద వాళ్ళే గులగొట్టింది. ఈ రోజు చట్ట వ్యతిరేకంగా మీరు పనిచేస్తారు, పర్మిషన్ మీరు ఇస్తారు, రెవెన్యూ పర్మిషన్ మీరు ఇస్తారు, రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, మున్సిపల్ పర్మిషన్ ట్యాక్సులు తీసుకుంటారు. నీకు అక్రమ నిర్మాణం ఎట్లయితుంది? ఇక అక్రమ నిర్మాణం ఎట్లయితుంది? ల్యాండ్ ఎక్వేషన్ యాక్ట్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు తీసుకొచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీ. ఏం చెప్పిండ్రు? నీ భూమికి భూమి, ఇల్లుకు ఇల్లు, గుడికి గుడి, బడికి బడి. నువ్వు వాళ్ళు ఒప్పుకున్న గ్రామ సభలు పెట్టి వాళ్ళు ఒప్పుకున్నాకనే నువ్వు భూమి తీసుకోవాలి. అసలు నువ్వు ఏ పర్మిషన్ లేకుండా ఏ విధంగా గులగొట్టావు? అక్రమమని నువ్వు నన్ను ఎట్లా అన్నావు? నువ్వు నువ్వు నన్ను అక్రమం అని ఏ విధంగా చెప్పినావు నువ్వు నన్ను? ఆ
ఇప్పుడు ఇంతమంది పోలీసులు వచ్చిర్రు, హౌస్ అరెస్ట్ చేసిర్రు, ఇంకా కాదని మీరు ముందుకు పోతే అరెస్ట్ చేసే ఛాన్సెస్ కూడా చాలా.
ఇక ఇప్పుడు ఒక్కొక్క చెప్తున్నా, ఒక్కొక్క ఒక చెప్తున్నా నేను
అసలు నెక్స్ట్ మీ నెక్స్ట్ స్టెప్ ఏంటి? కోర్టును ఆశ్రయిస్తారా లేదంటే మానవ హక్కుల కమిషన్ ఆశ్రయిస్తారా ఏంటి?
అంద ఇగో అందరిని ఆశ్రయించింది. నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ కంచె చేను మేసింది ఎవరైతే హైడ్రాను కాపాడాలనో ఆయన ఇల్లే ఈ రోజు చెరువులో ఉన్నది. ఇంకా చాలా చూపించబోతుంది. అంత శాంపుల్ రంగనాథ్ గారు, మీరు మీరు శాంపుల్ చూపెడుతున్నా నేను, మీరు ఇంకా చాలా సినిమాలు చూపెడతా ముందు ముందు. అర్థమైందా? మీరు నన్ను ఎంత గెలుపుతేనే అంత చూపెడతా. అర్థమైందా? నేను పోలీసు కొడుకునే, నేను అల్లకెళ్ళి పెరిగినోనే. ఆ నాకు మీకెంత పట్టు తిరుగుడు నాకంత ఉంటది. నీతి నిజాయితీ బతికినా నాకు ఇంకా ఎక్కువ ఉంటుంది, డబల్ ఉంటది. అర్థమైందా?
మరి హైడ్రా కమిషనర్ కే నువ్వా నేనా అనే ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు, ఎందుకు అంత అన్ని గట్స్ ఎందుకు జడ్సన్ సార్ కి?
తక్కిన వాళ్ళ ఇల్లు కావా అమ్మా? ఒకరి ఇళ్ళల్లో పోయి గుమ్మడికాయ ఎండక ముందే ఆయన ఇల్లు కూడా కొట్టిండ్రు. అర్థమైందా? వాళ్ళకి అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాక అక్రమాన్ని కూలగొట్టాం. అసలు ఎవరు ఏం చేయలేరు అనుకుండ్రు. ఒకరు చెప్తా, భగవంతుడు గొప్పడు ఎప్పుడు. నేను నేను రంగనాథ్ గారిని నేను పట్టుకోలే, ఆయన పాపమైన గుంజుకొని వచ్చింది నా దగ్గరికి. వేరే ఎవరి దగ్గర పోయినా అమ్ముడు పోవు, భయపెట్టించో బెదిరించో ఏదో ఒకరి దగ్గర పోవు. కానీ ఎవరి పాపం ఏదో ఎంతమంది అయితే ఉసురు ఏడుపున చూసినా ఉత్తగ పోదు.
ఎందుకు అంత అన్ని గట్స్ ఎందుకు జడ్సన్ సార్ కి?
తక్కిన వాళ్ళ ఇల్లు కావా అమ్మా? ఒకరి ఇళ్ళల్లో పోయి గుమ్మడికాయ ఎండక ముందే ఆయన ఇల్లు కూడా కొట్టిండ్రు. అర్థమైందా? వాళ్ళకి అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాక అక్రమాన్ని కూలగొట్టాం. అసలు ఎవరు ఏం చేయలేరు అనుకుండ్రు. ఒకరు చెప్తా, భగవంతుడు గొప్పడు ఎప్పుడు. నేను నేను రంగనాథ్ గారిని నేను పట్టుకోలే, ఆయన పాపమైన గుంజుకొని వచ్చింది నా దగ్గరికి. వేరే ఎవరి దగ్గర పోయినా అమ్ముడు పోవు, భయపెట్టించో బెదిరించో ఏదో ఒకరి దగ్గర పోవు. కానీ ఎవరి పాపం ఏదో ఎంతమంది అయితే ఉసురు ఏడుపున చూసినా ఉత్తగ పోదు. ఒక ఇల్లు గులగొట్ట, ఒక ఇల్లు కట్టి చూడు, పెళ్లి చూడు చూడు అన్నమాట. ఈ రెండు సామెత దెబ్బతీసింది ఈ రోజు కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏంటంటే ఇల్లు ఇచ్చిన చరిత్ర, భూములు పంచిన చరిత్ర. ఈ రోజు ఆ రెండింటికి మీరు భూములు గుంజుకుంటుండ్రు, ఇల్లు గులగొడుతుండ్రు. ఇది ఉసురు ఉత్తగపోతుంది. ఇది not the ideology of the Congress party. ఇది కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకమైన ఐడియాలజీ. నేను ఒకటే చెప్తున్నా, నేను నాకు ఐడియా, నేను అమ్మా నేను ఏము నేను పెద్ద తోపును పుడింగు నన్ను నేను అంటలే. నేను సామాన్య పౌరవుని. నన్ను ఒక చిన్న పిల్లగాడు కూడా నన్ను కొట్టిపోగలుగుతాడు, శక్తిహీనుణ్ణి బలహీనుణ్ణి. నేను నాకు ఇచ్చిన రాజ్యాంగంతో హక్కుతో నేను మాట్లాడుతున్నా. నేను రంగనాథ్ గారి ఇల్లు నీ ఇల్లు బఫర్ జోన్ లో ఉందని నేను చెప్పిన, ఇంకా బఫర్ జోన్ లో ఉందని చెప్పి మ్యాప్ ఉన్నది, అది చట్టాలు కూడా ఉన్నాయి. అదే అంటే రంగనాథ్ గారి ఇల్లు కూలగొట్టకుండా కూడా నేను చట్టం నా దగ్గర ఉన్నది. ఏది రెవెన్యూ చట్టం ఇది, ఒక పన్నెండు అమ్యూజ్మెంట్ యాక్ట్ ఉంటది. అమ్మ ఈయన ఏం చదవకుండా బుల్డోజర్ రేవంత్ రెడ్డి అంటే బుల్డోజర్లు ఇచ్చిందంటే తీసుకుపోయి కూలగొడతారంట. ఇది ఎక్కడిది?
ఇది ఎక్కడిది? కాబట్టి మేము ఖచ్చితంగా పోతాము. వీళ్ళు తీసుకపోతే జైల్లో పెట్టుకొని, లేకుంటే నాకు ఖచ్చితంగా దీనిపైన నాకు జవాబు ఇవ్వాలి. నేను ఇవ్వాలి నిరూపించి తీరుతా.
సో నేను ఒకటే అంటున్నా సార్, CM Revanth Reddy పేరు మరిస్తే అరెస్టులు, రైతులు భూములు వద్దు మాకు కావాలి మాకు గుంజుకోవద్దు మా దగ్గర నుంచి అంటే అరెస్టులు, నోరెత్తి గొంతెత్తి ప్రశ్నిస్తే అరెస్టులు. మరి మీరు ఇంతగానో మాట్లాడుతున్నారు, ఇంత గవర్నమెంట్ కి అగేనెస్ట్ గా పోతున్నారు, నెక్స్ట్ అరెస్ట్ అవుతే ఏంటి?
కానీ అమ్మ మేము రెడీగానే ఉన్నాం, దేనికైనా రెడీగానే ఉన్నాం.
సో మొత్తానికి హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ కి ఏం చెప్పదలుచుకున్నారు?
ఆయన ఇల్లు, నీ ఇల్లు బఫర్, ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ బఫర్ జోన్ లో ఉన్నది, నువ్వు యాక్షన్ తీసుకోవాలని అంట.
హౌస్ అరెస్ట్ నువ్వా నేనా అనేది ఒక ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు కదా.
ప్రస్తుతం హైడ్రా తెలంగాణ రాష్ట్రంలో
ఛాలెంజ్ చేస్తాలేను, ఛాలెంజ్ చేస్తా, రూల్ ప్రకారం పనిచేయాలని అంట.
నమస్తే, welcome to signal T V.
so మొత్తానికైతే రూల్స్ ప్రకారం పనిచేయాలి హైడ్రా కమిషనర్ గారు, లేకపోతే ఇంకా ఇంకెవరైనా సరే రూల్స్ ప్రకారం పనిచేయాలి.
నేను శైలజ. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో హైడ్రా ఎంత సంచలనం సృష్టిస్తుందో మనందరికీ తెలిసిందే. మరి హైడ్రా కమిషనర్ రంగనాథ్ పై కూడా మరి ఇప్పుడు బక్క జడ్సన్ అన్న ఆ, చేసిన ఆరోపణలు కావచ్చు, అంటే ఇప్పుడు ఆ, ఆయన ఇల్లు.
ఖచ్చితంగా హైడ్రా కమిషనర్ అంటున్నారు కాబట్టి.